నీట్ ఆల్ ఇండియా ఎస్సీ కేటగిరీ తొంభై ఎనిమిదవ ర్యాంకర్గా కొదమల ప్రిన్స్ శశికిరణ్. ప్రశంసల జల్లులు కురిపిస్తున్న దళిత నాయకులు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బెల్లంకొండ గ్రామానికి చెందిన శ్రీ కొదమల ఏడుకొండలు గారు అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోస్టల్ వారి కుమారుడైన కొదమల ప్రిన్స్ శశికిరణ్ ఆదివారం విడుదలైన నీట్ ఎంబీబీఎస్ ఫలితాల్లో నేషనల్ ర్యాంక్ నాలుగు వేల నూట పదహారు S C category rank ninety eight సాధించి ఘన విజయాన్ని పొందారు. ఈ సందర్భంగా కొదముల ప్రిన్స్ శశికిరణ్ మాట్లాడుతూ ఆల్ ఇండియా నీట్ పరీక్షలలో ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించినట్లు తెలిపారు. తన ఈ విజయానికి తన తల్లిదండ్రులు శ్రీ కొదమల ఏడుకొండలు, శాలిని గార్లు అని సూచనలు, సలహాలు వారి దీవెనలతో ఉపాధ్యాయులు అందించిన సరళమైన బోధనతో సాధించినట్లు పేర్కొన్నారు. తన తండ్రి పోస్టల్ శాఖలో ఆఫీసర్గా ఉంటూ తనకు ఉన్నతమైన విద్యను ఇవ్వడం జరిగిందని తెలిపారు. తన తల్లి తన ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధ వహించేదని తెలిపారు. నా విజయానికి అండదండలుగా ఉన్నటువంటి నా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎంఈఎఫ్ మాదిగ ఉద్యోగ సమైక్య సత్తెనపల్లి నాయకులు కొదమల ఏడుకొండలు కుటుంబాన్ని కలిసి ప్రిన్స్ శశికిరణ్ గారిని శాలువాతో ఘనంగా సన్మానించి పుష్పగుచ్చాన్ని అందజేశారు. వారు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కొదుమల ప్రిన్స్ శశికిరణ్ ఎంతోమంది మాదిగ విద్యార్థులకు స్ఫూర్తిదాయకమన్నారు. అంతేకాకుండా ప్రిన్స్ శశికిరణ్ మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మాదిగ జాతికి ఆదర్శంగా నిలవాలని వారు ఆకాంక్షించారు. ఈ సన్మాన కార్యక్రమంలో ఎంఈఎఫ్ సత్తెనపల్లి నాయకులు పాల్గొన్నారు.
నువ్వు డైలీ ఎన్ని ఎన్ని గంటలు చదివావు?
ఆ!
మామూలుగా కాలేజ్లో టైమింగ్స్ని ఫాలో అవడం అండ్ మాకు మార్నింగ్ హాఫ్ డే క్లాసెస్ జరుగుతారు అండ్ నెక్స్ట్ హాఫ్ డే మధ్యాహ్నం నుంచి నైట్ టెన్ థర్టీ వరకు స్టడీ అవర్స్ ఉంటాయి.
ఆ! హ్మ్.
సో మార్నింగ్ చెప్పింది ఏ రోజు చెప్పింది ఆ రోజు సాయంత్రం పూట స్టడీ అవర్లో చదువుకుంటూ ఉంటే అలా టూ ఇయర్స్ ఏ రోజు చెప్పింది ఆ రోజు చదువుకోవడం.
హ్మ్. ఆ!
అండ్ ఎవ్రీ వీక్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి ఆ వీక్ చెప్పిన దాని మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ లా మళ్ళీ టూ టూ ఇయర్స్ చెప్పేసిన తర్వాత టూ ఇయర్స్ మొత్తం రివిజన్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అది కూడా సేమ్ మళ్ళీ అంటే ఇంతకుముందు చదవని అప్పుడు ఆ టైంలో కవర్ చేసుకొని అప్పుడు కూడా ఎగ్జామ్స్ మళ్ళీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇలా ఎక్కువ టైమ్స్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉండడం, మళ్ళీ ఏ రోజు చెప్పింది ఆ రోజు చదువుకుంటూ ఉండడం వల్ల ఎప్పటికప్పుడు రివైజ్ అవుతూ ఉండిద్ది, ఎప్పటికప్పుడు మెమరీలోకి వచ్చేస్తూ ఉండిద్ది.
డైలీ ప్రిపరేషన్. హ్మ్.
కాబట్టి లాస్ట్ ఎగ్జామ్ కాబట్టి ఇంకా ఎక్కువ బర్డెన్ అవ్వాల్సి వస్తుంది ఉండదు.
హ్మ్. హుహు. హ్మ్.
అయినప్పటికీ ఎంతో కొంత టెన్షన్ అయితే ఖచ్చితంగా ఎక్కువే ఉండిద్ది బాగానే.
అంతే గదా!
ఎందుకంటే ఫైనల్ ఎగ్జామ్ లైఫ్లో ఒకే ఒక్కసారి వస్తుంది కాబట్టి ఆ ఒక్క మూమెంట్ కోసం చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
మూడు గంటలు అయినప్పటికీ అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ మూడు గంటలు దృష్టిలో పెట్టుకొని మనం ఎనర్జీ అయిపోయినప్పటికీ లేదా కొన్నిసార్లు చదవాలనిపించదు, బోర్ అసలు
హ్మ్. ఇంట్రెస్ట్.
ఫస్ట్ అవునవును.
హెల్త్ హెల్త్ సరిగా సెట్ కాదు. అయినప్పటికీ ఎలాగైనా బ్రెయిన్ని మెంటల్గా స్ట్రాంగ్ చేసుకొని ఖచ్చితంగా చదవాలి.
అంటే మీరు ముందుగానే టార్గెట్ పెట్టుకున్నారు. నాకిన్ని మార్కులు కావాలి ఎంత ఆ!
ఖచ్చితంగా టార్గెట్ లేకుండా కష్టమే అది.
ఆ! ఆ!
టార్గెట్ ఉంటేనే ఏదైనా సాధించగలం.
ఆ!
టార్గెట్ లేకుండా ఏదో రాస్తున్నాం అన్నట్టు ఉంది, కానీ టార్గెట్ ఉంటేనే ఖచ్చితంగా అది రావాలి. కాబట్టి దానికోసం ఖచ్చితంగా ఎలా అయినా హెల్త్ బాగోకపోయినా మూడ్ బాగోకపోయినా నేను నన్ను నేను తీర్చిదిద్దుకుంటాను అనుకున్నట్టుగా మైండ్లో మనకి మనమే ఫిక్స్ చేసుకొని మనకి మనమే చదువుకోవాలన్నమాట.
హ్మ్. <clears throat> హ్మ్. ఏ హ్మ్. అంటే సెల్ఫ్ ఇన్‌స్పిరేషన్‌గా.
అది సెల్ఫ్ ఇన్స్పిరేషన్ అనేది పేరెంట్స్, టీచర్స్ అందరి మాటలు, మోటివేషన్స్ నుంచి అది మోటివేషన్స్ మళ్ళీ మళ్ళీ తీసుకో, ఒకటోసారి తీసుకునేది
ఆ! ఆ! ఓకే. హ్మ్. ఇప్పుడు నోట్ ప్రిపరేషన్ అట్లాంటివి మీరు ఓన్‌గా చేసుకున్నారా?
నోట్స్
లేతే టీచర్స్ గైడెన్సేనా? ఆ!
టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు, నోట్ ప్రిపరేషన్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఏ రోజు చెప్పింది ఆ రోజు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
లాస్ట్కి అలా పర్ఫెక్షన్ మెల్లమెల్లగా కొంచెం కొంచెం స్టార్ట్ అవుతూ వస్తుంది.
హ్మ్.
ఫైనల్గా ఆ పర్ఫెక్షన్ మొత్తం కలిసి ఇలాంటి మంచి రిజల్ట్ వస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఒక్కసారి మీకు మార్కులు చూసిన తర్వాత మీ అనుభూతి ఏమనిపించింది? మార్కులు మీరు అనుకున్న సాధించిన మార్కులు సాధించారు కదా! అప్పుడు మీ అనుభూతి ఎలా ఉంది? ఎలా ఉంది ఒక్కసారిగా?
అంటే ఆయన ఎక్స్పెక్ట్ చేసి రాలే.
<laughs> ఆ!
ఏ? నువ్వు ఏం వాళ్ళు చెప్పింది ఫాలో అయ్యావా, లేకపోతే అదర్గా ఏమైనా మెటీరియల్ ఫాలో అయ్యావా?
వాళ్ళు చెప్పింది ఎక్స్ట్రా మెటీరియల్స్, ఎక్స్ట్రా బుక్స్ ఏం కొనలేదు.
హ్మ్. హ్మ్.
ఎన్సి
వాళ్ళు చెప్పినవే, వాళ్ళ ఎగ్జామ్స్ పెట్టినవే, వాళ్ళు క్లాసులో చెప్పి నేను నోట్స్లో రాసుకున్నవి
అదే
ఓకే.
ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ చదివించారా వాళ్ళు?
అవే బుక్స్. ఓన్లీ ఎన్సీఈఆర్టీ, అవే ఎన్సీఈఆర్టీ.
ఎన్సీఈఆర్టీ చదివించారా?
ఎన్సీఈఆర్టీ చదివించారు.
ఉమ్.
ఎన్సీఈఆర్టీ కాకుండా ఎక్స్ట్రా కూడా చెప్పారనమాట.
ఉమ్.
కానీ ఎక్స్ట్రా చెప్పింది జస్ట్ అలా విని గుర్తుపెట్టుకు గుర్తుంటే గుర్తుంది, లేదంటే వదిలేయడం దాన్ని.
ఉమ్. అదే NCERT must should, NCERT బేస్డే ఈ నీటు.
దాన్ని NCERT must and should. మిగిలిన అంతగా జస్ట్ ఒక ఐడియాకి అంతగా వాటి మీద అంత ఐడియా లేదు అయినా అంత కష్టం.
హ్మ్.
మమ్మీ డాడీ ఎలా ఎంకరేజ్ చేశారు?
మమ్మీ డాడీ మంచిగా క్లాస్లో మంచి కాలేజీలో జాయిన్ చేయడం, బెస్ట్ కాలేజీని సెలెక్ట్ చేయడం, ఎప్పుడైనా holiday one monthly once twice వచ్చి మోటివేట్ చేస్తూ ఉండడం, హెల్త్ బాగోకపోయినా మంచి సపోర్ట్ ఇవ్వడం, అలాంటి చాలా చాలా హెల్ప్ చేశారు.
ఉమ్.
హ్మ్.
సార్లు?
ఈ ఈ తక్కువ టైంలో చెప్పలేం కానీ అది చాలా ఎక్కువ హెల్ప్ అసలు
ఆ!
ఉమ్.
చెప్పలేము, అది చాలా గొప్పది.
సార్లు?
టీచర్స్ మంచిగా క్లాస్ చెప్పడం, ఎవ్రీడే డౌట్స్ ప్రతిరోజు ఉంటారు వాళ్ళు డౌట్స్ చెప్పడానికి.
ఉమ్.
సో మార్నింగ్ చెప్పి ఏ రోజు చెప్పింది ఆ రోజు ఏమన్నా అర్థం కాకపోయినా ఈవినింగ్ అడిగితే చెప్తారు వాళ్ళు. వాళ్ళు పైగా వెల్ ఎక్స్పీరియన్స్, ప్రతి ఒక్కళ్ళు ట్వంటీ ఇయర్ ట్వంటీ కంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది అందరు, చాలా వరకు పెద్ద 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 ఎక్స్పీరియన్స్
ఉమ్.
మీ జూనియర్స్‌కి ఇలాగ రావాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఉన్న జూనియర్స్గా.
హ్మ్.
ఏ రోజు చెప్పింది ఆ రోజు చదవాలి, టీచర్స్ చెప్పింది చాలా బాగా వినాలి, సెల్ఫ్ నోట్స్, మంచి strong confidence, మెంటల్గా మనం టార్గెట్ ఫిక్స్ చేసుకొని బాగా ఏ రోజు ఆ రోజు చదివితే చాలు.
హ్మ్. హ్మ్. Confidence, will power. హ్మ్. ఓకే.
రివిజన్ కంపల్సరీగా,
మొత్తం లాస్ట్లో నీట్ ఎగ్జామ్కి ఒక నెల ముందు చదివేద్దాం అంటే కష్టం. ఏ రోజు ఆ రోజు రెండేళ్ళు ఇది రెండేళ్ళు కష్టం ఇది single
ఆ! ఆ!
revision number of టైమ్స్ చేయాలి.
అయిపోయింది.
రివిజన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయాలి.
రివిజన్ ఎక్కువ చేయాలి అంతే sir.
రివిజన్.
Okay. Okay. Thank you. Thank you very much.